హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు VRK TECH TELUGU. ఈ వీడియోలో ఎన్సీ ఎన్ఓలను ఉపయోగించి కాంటాక్టర్ను హోల్డింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా కంట్రోల్ వైరింగ్ ఇచ్చి చూపిస్తాను. కంట్రోల్ వైరింగ్ ఇస్తేనే ఈ కాంటాక్టర్ ఆన్ ఆఫ్ అవుతుంది. తర్వాత హోల్డింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా కంట్రోల్ వైరింగ్ ఇస్తాను. ఎన్సీ ఇన్పుట్లో ఫేస్ సప్లైని ఇవ్వాలి. ఎన్సీ అవుట్ నుండి ఎన్ఓకి ఒక వైర్ ఇవ్వాలి. ఎన్ఓ అవుట్ నుండి కాంటాక్టర్ కాయిల్ ఏ వన్కి ఇవ్వాలి. ఇప్పుడు కాంటాక్టర్ కాయిల్కి ఏ టూకి న్యూట్రల్ ఇవ్వాలి. ఇది ఏ టూ. ఎన్ఓఎన్సీలో పవర్ ఇచ్చి ఆన్ చేసి చూపిస్తాను. ఆన్ అవుతుంది. కాంటాక్టర్ ఆన్ అవుతుంది. ఎన్ఓ వదిలితే ఆఫ్ అయిపోతుంది. ఈ ఎన్ఓ నార్మల్లీ ఓపెన్ కాబట్టి ఈ సర్క్యూట్ అనేది, ఈ కాంటాక్ట్స్ అనేది ఓపెన్లో ఉంటాయి కాబట్టి ఇది ఆన్ చేసినప్పుడు మాత్రమే ఇక్కడికి సప్లై వస్తుంది కాయిల్కి. వదిలితే ఓపెన్ అయిపోతుంది కాబట్టి సర్క్యూట్ పవర్ రాదు. అందుకు ఇది ఓన్లీ ఆన్ ఆఫ్ మాత్రమే జరుగుతుంది, హోల్డింగ్ కాదు. ఆన్ ఆఫ్, వదిలితే ఆఫ్ అవుతుంది, ఆన్ చేస్తే ఆన్ అవుతుంది, వదిలితే ఆఫ్ అవుతుంది. అంటే ఇది నార్మల్లీ ఓపెన్ ఓపెన్ కాబట్టి ఓపెన్ సర్క్యూట్ ఉంటుంది కాబట్టి ఆన్ చేస్తేనే సప్లై కా కాయిల్కి వెళ్తుంది కాబట్టి ఆన్ అవుతుంది. ఇది హోల్డింగ్ కావాలి. హోల్డింగ్ కావాలంటే థర్టీన్ ఫోర్టీన్ నెంబర్లు ఉన్నాయి కదా, ఈ కాంటాక్ట్ను యాక్సిలరీ కాంటాక్ట్ అంటారు. ఈ యాక్సిలరీ కాంటాక్ట్కు మనము ఎన్ ఎన్ఓ నుండి ప్యారలల్గా సప్లై ఇవ్వాలి, పవర్ ఇవ్వాలి. ఇప్పుడు ఇచ్చి చూపిస్తాను. ఇప్పుడు ఒక వైరు, ఇప్పుడు ఎన్సి అవుట్ నుండి ఒక వైర్ని యాక్సిలరీ కాంటాక్ట్కు ప్యారలల్గా ఇవ్వాలి. ఎన్సి అవుట్ నుండి ఒక వైర్ను యాక్సిలరీ కాంటాక్ట్కు ఒక వైర్ని ఇచ్చాను. ఎన్ఓ అవుట్ నుండి ఒక వైర్ని ఇవ్వాలి. మళ్ళీ ఒకసారి చెప్తాను. ఈ కాంటాక్టర్ సెల్ఫ్ హోల్డింగ్ కావాలంటే ఎన్సి అవుట్ నుండి ఒక వైరు, యాక్సిలరీ కాంటాక్ట్ ఒక వైరు, ఎన్ఓ అవుట్ నుండి ఒక వైరు, ఈ యాక్సిలరీ కాంటాక్ట్ ఒక వైరు ప్యారలల్గా ఇవ్వాలి. ఇప్పుడు ఆన్ చేసి చూపిస్తాను. ఆన్ అయింది, ఆఫ్, ఆన్, హోల్డింగ్ అయింది, ఆఫ్, ఆన్, హోల్డింగ్ అయింది. హోల్డింగ్ చేయాలంటే ఈ కంట్రోల్ వైరింగ్ ఇలా ఇవ్వాలి. ఓకేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.